శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి. sri అంటే శుభమైన మంగళమైన అని అర్థం వస్తుంది. కొంచెం లోతుగా వెళ్తే పెద్దదైన గొప్పదైన అని కూడా అర్థం చెప్పుకోవచ్చును. ఇప్పుడు చూసుకుంటే శ్రీమత్ సింహాసనేశ్వరి గొప్ప సింహాసనాన్ని అధిష్ఠించినది. శ్రీ మహారాజ్ఞి మహారాణి అయినది ఎవరు? శ్రీమాత, మా తల్లి. దీనిని మనం కనుక మన దేహానికి కనుక అన్వయించుకుంటే ఎంత అందంగా ఉంటుందో చూడండి. అమ్మ పాదాలు కనుక పట్టుకుంటే చాలట, మన దేహాన్ని సింహాసనంగా అధిష్ఠించుకుని మన దేహంలో అనేక గుణాలు గణాలు ఉన్నాయి, వాటి అన్నిటిని పరిపాలించే మహారాణి అవుతుంది. ఒక పిల్లవాడిని తల్లి ఎలాగైతే రక్షిస్తుందో ఆ విధంగా అమ్మ రక్షిస్తుంది. రక్షించి ఈ శుభమైన మంగళమైన పెద్దదైన గొప్పదైన మహారాణి, ప్రపంచం మొత్తానికి మహారాణి కనుక మనకి తల్లి అయితే మనకి ఇంకా ఏమన్నా లోటు ఉంటుందా? అసలు లోటే ఉండదు. అటువంటి తల్లి చూపు మనకు మనకు కలగాలి అని అమ్మవారిని కోరుకుందాము. మీరు లలితా సహస్రనామములో చూస్తే ప్రతి మంత్రము ప్రతి నామము ఒక బీజాక్షరము, అనగా ఒక ఒక్కొక్క మంత్రము అవుతున్నది. దీంట్లో కనుక చూస్తే ప్రతి దాంట్లోనూ శ్రీం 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 అంటే శ్రీమాతలో శ్రీం, శ్రీ మహారాజ్ఞిలో శ్రీం, శ్రీమత్ సింహాసనేశ్వరిలో శ్రీం అని వచ్చినాయి. అంటే శ్రీం అనే బీజాక్షరాన్ని దీంట్లో దాగి ఉంచారు అని అర్థం చేసుకోవాలి. అంటే కేవలం పై పైన ఏవైతే కనిపిస్తున్నాయో ఆ బీజాక్షరాల రహస్యాన్నే బయట పెట్టడం జరుగుతున్నది. ఇంకా లోతుగా రహస్యంగా ఇంకా చాలా బీజాక్షరాలు ఉన్నాయి, అవి బయటికి చెప్పకూడదు కాబట్టి అవి చెప్పడం లేదు. కావున అటువంటి కరుణ చూపు తల్లి మన మీద, మన దేహం మీద, మన దేశం మీద, మన కుటుంబం మీద ఉండాలని చెప్పి అమ్మవారిని కోరుకుందాం.